పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా పేదలకు అన్న వితరణ చేయడం ఎంతో అభినందనీయమని అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లక్నో శ్యాంప్రసాద్ అన్నారు. శుక్రవారం కుమరపాలెం సెంటర్లో మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు రేలంగి బుజ్జి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లక్నో శ్యాంప్రసాద్, జనసేన నాయకులు ఎస్ఎన్ మూర్తి, తమ్మిన లీలా కరుణాకర్, టీడీపీ నాయకులు కె శివశర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా రారాజుగా వెలుగొందిన మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా వారు తెలిపారు. చిరంజీవి చేపట్టిన బ్లడ్ బ్యాంక్ కరోనా కష్టకాలంలో ప్రజలకు ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ అందించిన ఘనత ఒక చిరంజీవికే దక్కిందన్నారు. అభిమానుల గుండెల్లో పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు సత్యపండు, అప్పన్న, పైడిరాజు, జగదీష్, గన్ను శంకర్ తదితరుల చేతుల మీదుగా అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అన్నీ సోదరుడు ముందుగానే చెప్పేశాడు. సమయం కాలాతీతమైంది కాబట్టి, మరి ఆల్రెడీ అక్కడ అన్నదానం లేట్ అయిపోయింది కాబట్టి త్వరగా ముగించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదామని చెప్పేసి, ఏదైతే చిరంజీవి గారు నా సినిమాకి బ్యానర్లు కట్టండి, నా సినిమాకి జెండాలు కట్టండి, లేకపోతే వచ్చి కేరింతలు కొట్టండి అని చెప్పి ఏనాడు అభిమానులు కోరుకోలే. అభిమానులు కోరుకున్నదల్లా సమాజంలో పది మందికి ఉపయోగపడమని చెప్పి ఆ స్ఫూర్తితో మరి చిరంజీవి గారు ఏదైతే రక్తదాన నేత్రదాన ఉద్యమాన్ని మొదలుపెట్టారో మరి ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో అభిమానులు కీలక పాత్ర పోషించటం, ఆయన ఏ సమాజ సేవ తలపెట్టినా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానీ కరోనా కష్టకాలంలో కానీ అభిమానులు ముందుండి ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్ళటం గతంలో ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న పరిస్థితి. మరి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క డెబ్బై ఒకటిలోకి రాబోతున్న సందర్భంగా మరి డెబ్బై సంవత్సరాలు ఆయన సినీ పరిశ్రమని నలభై గత నలభై ఏళ్ళ నుంచి నాలుగు దశాబ్దాల నుంచి ఏలటం సామాన్యమైన విషయం కాదు. పరిశ్రమలో చేసిన మార్పులు కానీ, రాజకీయంగా ఆయన మనకిచ్చిన స్ఫూర్తిని కానీ వాటిలన్నిటిని మనం ఆశయంగా తీసుకుని ముందుకు తీసుకుని వెళ్ళటం, మేమందరం రాజకీయంగా మరి ఆయన ఇచ్చిన స్ఫూర్తిని ప్రజల్లో ప్రజలకు ఎలాగ ఉపయోగపడాలని చెప్పేసి ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మేము శిరసా వహించి ముందుకెళ్తాం.
చిరంజీవి గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకుని నిరంతరం గత పాతికేళ్లుగా ఈ కుమ్మరిపాలెం సెంట్రల్లో మేము ఉదయం నుండి ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా విజయవాడలో ఏ ఏ మూలన్నా సరే ఈ సాయంత్రం వేళ కుమ్మరిపాలెం సెంటర్కి వచ్చి ఇక్కడ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు చేసుకుంటేనే చిరంజీవి గారి జన్మదిన వేడుకలు చేసుకునేటువంటి ఫీలింగ్ మాకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే బుజ్జి గత ఎన్నో సంవత్సరాలుగా చిరంజీవి గారి జన్మదిన వేడుకలతో పాటు చిరంజీవి గారు ఏ పిలిపించినా ఆ పిలుపుతో క్రియాశీలక పాత్ర పోషించడం, అలానే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా చిరంజీవి గారి పిలుపు ఎన్డీఏ కూటమి గెలుపు అని చెప్పి నిదానంతో ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా జనసేన, బీజేపీ, టీడీపీతో కలిసి మన మన అభిమానులందరూ కూడా ప్రయాణం చేసిన సందర్భం మీ అందరూ కూడా తెలుసు. ఇవాళ చిరంజీవి గారి స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అందుకనే ఈ సందర్భంగా గత కరోనా సందర్భంలో చిరంజీవి గారు హాస్పిటల్ వాళ్ళు హాస్పిటల్ ప్రభు ప్రభుత్వ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చేతులు ఎత్తేస్తే అప్పటి నుండి ప్రభుత్వం కరోనా బాధితులకి ఆక్సిజన్ అందించకపోతే చిరంజీవి గారు ఆక్సిజన్ కరోనా బాధితులకి ఆక్సిజన్ అందించేటువంటి కార్యక్రమాన్ని పూనుకొని ఆ రోజున రాష్ట్రంలో కరోనా వచ్చి ఎవరు మరణించకుండా చేసినటువంటి కార్యక్రమానికి గుర్తింపు గౌరవాన్ని ఇస్తూ ఆనాటి కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వం పద్మ విభూషణ్ ఇచ్చి సత్కరించుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజున ఇన్ని సంవత్సరాలు ఒక అభిమాన నటుడికి సమాజంలో ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజల సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం మనం ఎన్నో సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం.
రామన్న, కృష్ణప్రసాద్ అన్న. ఎందుకంటే నాకు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడానికి వేరే దారి తెలియదు. ఆ టైంలో నన్ను నల్లమల్లి ఆనంద్ గారు వాళ్ళిద్దరికీ పరిచయం చేయడం, ఎంత చిన్న కార్యక్రమమైనా పెద్ద కార్యక్రమమైనా గౌరవంగా నాకు ఆ కార్యక్రమాన్ని తెలియజేసి నన్ను చిరంజీవి గారి దగ్గరికి రెండు సార్లు తీసుకెళ్లి నాతో వారితో నాకు ఒక ఫోటోని కల్పించినందుకు వారిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన కంపగంతుల శివశర్మ గారికి, నెల్లూరు నాని గారికి, వేమూరు రమేష్ చౌదరి గారికి, అలాగే ఏలూరు వెంకన్న గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన. అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి చేతుల మీదుగా ప్రారంభించాలని కోరుతున్నా. విజయవాడలో సేవా కార్యక్రమం మొదలెట్టడానికి నాకు ఒక స్ఫూర్తి మా బావ విఎన్ఆర్ నాగరాజు. నేను చిన్నప్పుడు అంటే కనీసం పాతికేళ్ల క్రితం మా బావ ఆ చిట్నార్ సెంటర్లో సినిమాలు వేస్తూ ఉంటాడు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ సెవెన్కి. ఆయన వెళ్ళి కలిసినప్పుడు ఆయన వెనకాల ఆ సర్కిల్ ఎంత చూసి నాకు కూడా ఇలాగా కార్యక్రమాలు చేయాలని మా బావ వెనకాల తిరగడం, మా బావ ద్వారా ఇంతమంది కుటుంబాన్ని నాకు ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మా బావకి ధన్యవాదాలు తెలుపుతున్నా. జై జనసేన.
Like, subscribe and press the bell icon for new updates.